Hello guys, welcome to my YouTube channel Murthy ABD. ఈరోజు అయితే మళ్ళీ అయితే తేనె పీకడానికి అయితే వచ్చాము. చూస్తున్నారు కదా, చూడండి ఆల్రెడీ అయితే రెండు పీకేసినాము. ఇంకా రెండు మూడు ఉన్నాయి. అన్ని పీకడం అయితే చూపిస్తాను, నీట్గా చూడండి.
చెయ్యే నేను తినే చెప్తా. ఈ రెండు చేతి పట్టుకో, ఇటు పట్టుకో, బండిలేకపో. అది తినేరా, తినే నాకొనేసి చెప్తా, నాకొనేసి చెప్తా.
నాకు ఇది నాకు.
పొట్టి చేత పట్టుకో, ఇంత పోయి కడుక్కొనేసి పో, బండి లేకంపో. అది మీ నాన్నకి ఇచ్చేసా, ఇది ఆయనకి ఇచ్చా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికైతే రెండు తేనెలు పీకేసినాము. ముందుకైతే ఇంకా తేనెలు చూసకు వెళ్తున్నాం,
చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
మీకు చూపిస్తాం.
చెప్పురా, హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
చెప్పురా, హాయ్ చెప్పురా అందరికీ.
ఇది చూడు, లైక్ చేయండి, షేర్ చేయండి అను చెప్పు, లైక్ చేయండి అను.
ప్యూర్ హనీ చూస్తాం. మీకు కావాలంటే కామెంట్ చేయండి, కావాలన్న వాళ్ళకి కామెంట్ చేయండి, తెచ్చిస్తాం.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇక్కడైతే ఇంకో తేనె అయితే ఉందంటున్నారు. చూడండి, అక్కడ చెట్ల మధ్యలో అయితే కంపుల మధ్యలో అయితే ఉందంటున్నారు. దాన్ని పీకడానికి అయితే కెట్టి కావాలంట. అందుకని ఆపక మావాడు ఒకడు అశోక్ అనేవాడు పోయి కెట్ట అయితే తీస్తున్నాడు తీయడానికి. చూడండి ఎంతమంది వచ్చారో.
ఏ మూల ఉన్నా వదలట్లేదు, ఏ చెట్టుని దాక్కున్నా వదలట్లేదు మా వాళ్ళు.
అది ఎంత కష్టంగా ఉన్నా కానీ వదిలేదైతే లేదంటున్నారు. చూస్తూనే ఉండండి. ఈ పక్క రారాసి కెట్ట ఏదైనా వేరే కొట్టుకున్నాం.
ఆయన పేరు ప్రవీణ్. ఆయన కోసం ఇప్పుడు తేనె పీకి అది ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పాల్సిందిగా కోరుతున్నాం. నాకు మధ్యలో ఉంది అది.
అక్కడ మధ్యలో కట్ చేసేసి చూడండి. ఇప్పుడు కెట్ట అయితే తీసుకుని అయితే వెళ్తున్నాము.
మనం పుట్టిని
అది ఎవరు మాకంతా కుట్టుకుంటే నీకు ఎవరితో కుడతామో.
టైం బాగలేకపోతే ఆడ దూరం పోతాను.
ఏయ్,
పట్టుకురా.
ఇది ఎట్లా చూస్తుంది దాని ఇది?
ఎట్లా కానొచ్చింది అది.
ప్రవీణ్ ఆడున్నాడు.
నీకులే.
అబ్బా అది
ఈగలు అయితే కొరకేకి వస్తాడాయి. సరిపోతే ఇప్పుడు అందరూ పారిపోతారు.
నేను నీళ్ళలో దుంకేస్తాను అంతే.
ఏం కొడతాను ఇలా చికెనా కొడుకా.
కొడతా నీకు ఏమన్నా
కొరుకుతాడు ఆయన.
కొరికినా వదలలేదని చెప్పు.
నాగేష్ గారు ఎవరినా? ఇదైనా మర్చిపోయినా పోయినా.
దాని కావాలి నాయన రప్పుకా.
ఈగలైతే వాస్తాడాయి, చూస్తారు కదా.
మన్నా అంటే స్వామి రా రా ఎంత.
అంటే మన దోస్త్ అట్లా తీరా ఫ్రెండ్షిప్ అట్లా ఆయనకి.
వినో మచ్చగలేను.
యాక
జాగ్రత్త లేదు.
ఏం మళ్ళీ చెప్పు.
అమ్మ ఎంత లోపు పెట్టింది రా అమ్మ నెయ్యి ఎంత ఉందో తెలియదు కానీ ఇంత లోపు పెట్టలేదు ఆ రోజు.
మొన్న వీడియో తీసినా నేను ఒకటి, మళ్ళీ దాంట్లో అంత ఇంతే ఇంత దాంట్లో అట్లా లేకుండా కొంచెం పెద్దగా ఉన్నది అట్లా చూడే.
చేద్దామా చేద్దామా?
ఇప్పుడు ఇంతకుముందు పీకినాడు ఏదైనా తీయాల్సిందే నేను వాడ.
తీసిన ఆయన.
డబ్బులు ఇయ్యరు మీరు, ఏం చేయాలి? అల్లిం చేయండి అది చేయండి అంటారు కానీ డబ్బులు ఇయ్యరు మీరు.
ఇంకా రెండు యాడిను
ఇంకా ఇది దెంగలే ఆవిడే ఇంకా దెంగ
దూరమా దగ్గర అంతగా మన పిల్లలు ఉన్నారు, చెప్పులు పీకేపిద్దామా అని అంతే.
దెంగతారప్ప అంతా.
మొన్న మొన్న తినేకపోయి ఒకటి వేయించుకోండి.
చూడండి, ఒకరు పీకుతారు, మిగతా వాళ్ళంతా ఎట్లు కూర్చొని ఎదురు చూస్తారు, ఎవరు పీకుతారు ఎవరు తిందామో అని. చూడండి ఎట్లు కూర్చోారు.
మంజా ఫోన్ చేయండి, నీకు డబ్బులు కట్టి మన
కనపడిచి నేను.
కానీ ముందు పెద్దగా ఏం లేదప్పటి.
ఈ మంజాని ఫోన్ చేయండి.
వీళ్ళ అన్నయ్యను వాడు వచ్చిండ్రే కదిరికి, ట్రైన్ వాళ్ళ అన్నయ్యను వాళ్ళు వచ్చిండ్రు కదిరికి.
5,000 వేయాల. ఎన్ని వేలు? 2,000.
యాడ ట్రైన్ నువ్వు రాకుంది?
5,000 ఇస్తే మా మంజాన కట్టేస్తే 15,000 వస్తుంది నాకు. ఆ 4 చీటీలు ఉండేది నాది.
5,000 వీలే కదా అమ్మా.
ఈ లేదు కాదు నాకు ఇచ్చి ఇప్పుడు దాదు కూడా ఫోన్ చేస్తాను, దాదు కొంత చేపిస్తా అంటాడు.
ఎప్పుడు ఇస్తారు 5,000? మళ్ళీ 15,000.
ఇప్పుడు ఏమి ఇప్పుడు ఈరోజు కట్టించుకొని వస్తే 2-3 రోజులు సెటిల్మెంట్ చేస్తాడంట. లేదంటే వారం అవుతుంది అంతే.
అమ్మ కొడవే తెగుతాను రే.
లేకపోతే చీటీ లేదు, డబ్బులు ఇచ్చేయాల్సిందే.
ఒట్టికెట్ ఎట్లా దిగుతుంది కొడుకులు అది
ఏ బాగుందిరా గడ్డు.
ఇప్పుడు దాంట్లో రాయింది కదా మటన్ చీటీ దాంట్లో
కనపడుతుందా?
అవును రో బాగుంది, ఒక రకంగా ఉంది.
14వ తారీఖు కట్టించుకొని 21 లోపల సెటిల్మెంట్ చేసి ఇచ్చేయాలి అమౌంట్ అకౌంట్లో వాళ్ళు.
యా రకంగా అట్లుంటే
నా 4 చీటీలు
ఓహో
ఏ బాగుంది నువ్వు, ఏంది అంతలా ఉంది అది?
30 వారాలు అయింటే 12,000, 12,000, 12,000 3,000 రూపాయలు
ఏ హనుమంతరాయ చూద్దురా వాటి నువ్వు
రెండింటికన్నా పెద్దగా ఉంది నాది.
15,000, 15,000 అంటే 4,000 అప్పు తీసుకున్నాను.
అట్లా చూద్దురా నువ్వు.
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఇబ్బంది పడుతున్నాడు తేనె పీకడానికి అయితే.
ఇప్పుడు అమౌంట్ అంతా కడిపా.
ఇప్పుడు సీజన్ల గిట్లలో పెడితే భలే ఇబ్బంది అప్ప అమ్మ దెంగ.
చెప్పు.
వీడు దానికే చేస్తా అంటాడు 90%.
అదేం లేదు, తినేది ఒకటే పని.
మాది అంతే.
పొద్దున కూడా తినేసిన ఉక్కుపోతున్నాడని.
హలో ఈడున్నాను పాతర్లో
పీక్ పారేస్తే.
ఏ అందుకున్నా నేను అట్లుంది కదా నేను ప్యూర్ హనీ.
2,000 వచ్చింది. మీ ఊరు వాడు జనగారు తీసుకొచ్చి
ఏ నువ్వు మళ్ళీ చెడిపేసావు, నువ్వు నీటికి బిక్కోవాలా.
ఫోన్ చేస్తాను. అప్పుడు పొద్దున్నే వస్తాడంట చెప్పు.
అట్లే చూసాను బర్రను కొట్టే లైక్లు అట్లే.
చాలు ఫ్రెండ్స్, కదిరి కాలేదు కనిపించా.
అవునా?
అల్లాడిస్తే మీ నాయన దెంగుతాడేనో, బాగా గడ్డ క్లీన్గా పీకిరా.
చూడండి ఫ్రెండ్స్, ఈగలు అయితే అన్నీ ఎంత ఎంత పెద్దగా ఉన్నాయి అన్నీ అవి.
అయిపోయా, పీకేసి మాడే.
వచ్చేసి ఇంకా చూస్తున్నారు కదా, ఈగలన్నీ అయితే లేచినాయి.
రెడీ.
ప్రస్తుతానికైతే కొరికేది అయితే లేదు, కొరకలేదు ఎక్కువ అయితే ఈగలు అయితే.
హలో.
చాలా సింపుల్గా అయితే పీకేస్తున్నారు. సింపుల్గా అంటే కష్టమే.
హలో.
అవునా?
అయ్యో చెట్టు అసలు.
ఈ రారలే ఎవరు?
రాండి, లేదు తీసుకోదురు పైరు.
థో.
కట్టు చిక్కలేదు, అది వెళ్ళిపోయా, అది చిన్నగా అది.
ఏడు అంతలా గడ్డ.
చూడు, అబ్బబ్బబ్బబ్బబ్బ, ఇట్లా చూపిరమ్మన్నా. చూస్తున్నారు కదా, ప్యూర్ హనీ ఎంత ఉందో.
ఆ బాక్స్ అన్న ఇప్పించుకోలేదు నేను.
నేను మా వాళ్ళు.
పడండి రొట్టె.
ఇంకా రెండు ఉన్నాయా? చూడండి ఫ్రెండ్స్, అంతా కిందికి అయితే ఉట్టిపోతుంది. దానికోసం దాంట్లో ఉండే రొట్టె తీసి మళ్ళీ దీంట్లో పెడుతున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు అదైతే అది పీకేదైతే అయిపోయింది. ఇప్పుడు ఇంకోటి ఎక్కడెక్కడో ఉందంట, అక్కడికైతే వెళ్తున్నాము. చూడండి, అది కూడా చూపిస్తా. ఫుల్ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. చూడండి, ఇక్కడ ముందు వచ్చి కనపడితే కంపల్ చెట్లు అయితే తేనె ఉంది అంటున్నాడు. ఎట్లా పీకల్లా ఏమి అని ఆలోచిస్తున్నాడు.
మధ్య సెంటర్లో ఉంది.
అంత గుబురు మధ్యలో ఉంది, ఎలా చూస్తున్నారు అనుకోవచ్చు కదా మీరైతే. ఈగలు అయితే వచ్చి వెళ్తుంటాయి. దాన్ని అయితే అగో చూస్తున్నారు కదా ఎక్స్పర్ట్, ఆయన చూసి బాగా చూసి పెట్టుకోండి. ముందునే ఎప్పుడో వదురు ఇలా పిల్లలందరినీ వేసుకొని వచ్చి పీకేస్తాము.
ఆడిగడతారంటే ఇడికి వచ్చినాడు అలా.
చూడండి ఎంత మధ్యలో ఉన్న ఇటు సైడ్ అయితే లేదంటున్నాడు. పొన్యా తినేకైతే పారొచ్చారు మా వాళ్ళంతా. ఒక పొనుగునా చేస్తాను లేదు ఎవరు.
ఒకడే కష్టపడుతున్నా.
ఆయనేమో తింటాడే అంటే ఆయన తినేది ఇంటికి కూడా ఎత్తుకొని పోతే ఆయన కొంచెం కూడా తినేకి ఇచ్చేకే సరిపోతుంది అందరికీ. చూడండి, యాడో చాకర్లపల్లి నుంచి వచ్చినాడు వీడికి తినేకే. చూస్తారు కదా.
కనపడిచినాను. ఇంకా ముందరికైతే ఉందంటున్నాడు, ఇంకా కంపులు అయితే కొట్టాలా.
దానికని వేసుకొస్తారు, తెంపుకొని ఎక్కడెక్కడో వెళ్ళిపోతారు. ఉందే.
చూడండి ఫ్రెండ్స్, కంప అయితే తగిలింది, రగతం అయితే ఎట్లా వస్తుందో. యబ్బా. చూడు మావ ట్రై చేసినాడు, ఇంకా అయ్యాలని చెప్పి పక్క వచ్చేసినాడు. వినోద మళ్ళీ పోయినాడు.
యాడా పూర్తిగా
చూడండి తేనె పీకడం అయితే ఎంత కష్టంగా ఉంటుందో,
నీళ్ళు గిన్నె పోయే ఫోన్కి.
అయినా కానీ వదిలేదైతే లేదంటారు. చూడండి చేతులు కడుక్కున్నాకైతే యాటికి వచ్చినారు.
యా నీళ్ళ కడుగుతాము.
యా నీళ్ళు చూడండి, ఆ నీళ్ళు చూడండి వదిలి యా రకంగా ఉన్నాయో చూడండి. తేనె అయితే పీకేసి అయిపోయింది. ఉండు ఉండు, బరువు ఉంది నువ్వు. అబ్బబ్బబ్బబ్బ. చూస్తున్నారు కదా, ప్యూర్ హనీ. ఏ పడుకోమన్నా, బరువు ఉంది.
తింటారు ఫ్రెండ్స్.
చూడండి బాక్స్ అయితే ఎత్తుకొచ్చుకున్నారు ఇంటికి పోయాక ఆవిడే.
తమాషా ఇప్పుడు
వద్దు,
వద్దన్నారు అట్ని.
తీసుకో, దాని మీద ఎత్తేం తిను.
నాకు ఫ్రెండ్స్ సార్.
వద్దు.
తిన్నవి.
దీంట్లో పిక్క వచ్చారంట.
చక్కెర గడ్డ కదా.
అలా
మెంట్లా
పట్టుకున్నా.
చూడండి, రొట్టి తింటారు.
మెంట్లా రొట్టె తినేకి.
తమాషా.
చూడండి ఇప్పుడు దీంట్లో అయితే ఇంకొకటి ఉంది అంటున్నారు. దీంట్లో కూడా ఉండేది పీకేస్తాము, చూపిస్తా చూడండి. దానుకున్నా మేము ట్యాన్లు పీకేది ఎట్లన్నా ఉంది, కానీ ఇవి పోతా అంటే దారులు ఇవన్నీ చూసేకి మ్యాన్ వర్సెస్ వైల్డ్లో ఉంటాయా అట్లుంది ఇది. అబ్బా
అందరికీ కానరావు.
యాడుంది నువ్వు?
ఆడుందిరా, ఏమి ఉంది, గడ్డే ఉంది, గడ్డ బాగుంది, చిన్నదే ఒక ఇంతే ఉండేది కానీ
అబ్బా అవునులే, అంటే ఒట్టికెట్లు లేను అన్నీ
ఇట్లాకెట్లయితే
బర్రా బర్రా వెళ్ళిపోతా అట్లా.
బర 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 అయిపోతాయి.
మెంట్లా కొరికేసుకున్నాక
లేదు అందు లోపలికుంది అది.
అయిపోయినట్టు.
ఏ ఏడ కొరుకులేను.
నెయ్యి లేదు, అది గడ్డి ఉంది అంతే. ఈగలు తక్కువ లేదు, పెద్దగా కాదు కానీ చిన్నది గడ్డి బాగుంది.
చూడండి, విత్ ఇన్ సెకండ్స్లో అయితే పీక్కొని వెళ్ళొచ్చేస్తున్నారు దీన్ని అయితే.
మీ ఇంట్లో తీస్తాను.
చూడండి, వీని బాధ చూడండి. ఈడ దా ఇట్లా ఉంటే ఎక్కడెక్కడ పోయి ఎట్లా ఎట్లా వస్తున్నాడు చెట్లలో దూరి. అదిగో చూడండి, ఇదైతే ప్యూర్ వైట్.
మీ ఇంట్లో కొరికిస్తున్నాక
ఇది చూపిన.
మీ ఇంట్లో
సో సన్నదైనా కానీ తెల్లగా బాగుంది, ఫుల్గా ఉంది నెయ్యి అయితే. ఇది అంతేనండి ఇంక దానిలో.
రొట్టె రొట్టె కావాలా?
ఓకే,
ఈ వాటర్ రొట్టి.
అంతే ఫ్రెండ్స్, ఈరోజు అయితే తేనెలు అయితే పీకేది అయితే అన్నీ అయిపోయింది. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Murthy ABD YouTube channel like, share and subscribe.
అట్లే ఉందప్ప అది. ఆ కొండతాను పక్కలో.
చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది వచ్చారు తేనకైతే. అంతే ఫ్రెండ్స్, ఈరోజు అయితే తేనెలు అయితే పీకేది అయితే అన్నీ అయిపోయింది. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Murthy ABD YouTube channel like, share and subscribe.
అట్లే ఉందప్ప అది. ఆ కొండతాను పక్కలోనే.
కొంటుతానుందిరా.
Okay, bye. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.